విమాన ప్రయాణం అనేది ఈ మధ్య సర్వసాధారణం అయిపోయింది. జీవితంలో ఒక్కసారైనా విమానంలో ప్రయాణించాలనేది కొంతమంది కల. పైనుంచి విమానం వెళుతుంటే దాని దిక్కు ఆశగా చూస్తుంటారు. ఇక బిజినెస్ మ్యాన్లు, కొన్ని రకాల జాబ్ చేసేవారు తరచుగా విమానాల్లో ప్రయాణిస్తూనే ఉంటారు. దూర ప్రాంతాలకు త్వరగా వెళ్లాలంటే విమాన ప్రయాణానికి మించి వేరే దారి లేదు. చాలా తక్కువ సమయంలోనే చాలా దూరం సులభంగా చేరుకోవచ్చు. అయితే చాలా మంది ప్రయాణికులు అనుకోకుండా చేసే కొన్ని తప్పుల వల్ల వారి మొత్తం ప్రయాణం డిస్టర్బ్ అవుతుంది. అందువల్ల విమాన ప్రయాణం చేయాలనుకున్నప్పుడు జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యమని నిపుణులు సూచిస్తున్నారు. విమానంలో ప్రయాణించాలనుకుంటే ఎయిర్పోర్టుకు ఆలస్యంగా మాత్రం వెళ్లకూడదంటున్నారు. విమానానికి గంట ముందొస్తే సరిపోతుందనుకుని చాలా మంది ఫ్లైట్ మిస్ అవుతారు. దేశీయ ప్రయాణం చేస్తున్నట్లయితే కనీసం రెండు గంటల ముందు, అంతర్జాతీయ ప్రయాణమైతే కనీసం మూడు గంటల ముందు ఎయిర్పోర్టుకు చేరుకుంటే better. Traffic, security checking, parking వంటివి టైం తినేస్తాయి. ఇక ఆన్లైన్ చెక్ ఇన్ తప్పక చేయాలి. ఎందుకంటే ఎయిర్లైన్ చెక్ ఇన్ కౌంటర్లు అరవై నిమిషాల ముందు మూసేస్తారు. ఆన్లైన్ చెక్ ఇన్ చేస్తే లైన్లో నిలబడాల్సిన అవసరం లేదు. టికెట్లో పేరు, పాస్పోర్టులోని పేరు ఒకేలా ఉండేలా చూసుకోవాలి. మద్యం మత్తులో ఎయిర్పోర్టుకు వెళితే మాత్రం రిటర్న్ కావాల్సిందే. మద్యం మత్తులో ఉన్నట్లు కనిపించినా, అనారోగ్యంగా ఉన్నా విమానంలో ఎక్కనివ్వరు. ఎయిర్పోర్టు సిబ్బందితో గొడవపడ్డా బోర్డింగ్ రద్దు చేసేస్తారు. అదేవిధంగా టికెట్ కన్ఫర్మ్ అయిందో లేదో చెక్ చేయండి. కొన్నిసార్లు ఆన్లైన్ బుకింగ్ పేమెంట్ విఫలమయ్యే ఛాన్స్ ఉంటుంది. విమానానికి ఇరవై నాలుగు గంటల ముందు బుకింగ్ స్టేటస్ చెక్ చేసుకుంటే బెటర్. విమాన ఆలస్యాలు, గేట్ మార్పులు, బోర్డింగ్ టైమింగ్ అన్ని అప్డేట్స్ మొబైల్కి వస్తాయి. అందువల్ల ఫోన్లో డేటా ఆన్లో ఉంచుకోవాలి. ఛార్జింగ్ ఉండేలా, నోటిఫికేషన్లు ఆన్లో ఉండేలా చూసుకుంటే అప్డేట్స్ మిస్ అయ్యే ఛాన్స్ ఉండదు.